యూరోప్ దేశాలపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మంగళవారం తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. మేము సంఘర్షణను కోరుకోవడం లేదు, కానీ ఒకవేళ యూరోప్ యుద్ధాన్ని ప్రేరేపిస్తే దానికి దీటైన ప్రతిస్పందనకు రష్యా పూర్తిగా సిద్ధంగా ఉంది అని ఆయన స్పష్టం చేశారు. మాస్కోలో జరిగిన సమావేశంలో పుతిన్ మాట్లాడుతూ, యుద్ధం ప్రారంభమైతే అది ఎక్కువ కాలం కొనసాగదు, ఎందుకంటే చివరికి చర్చలు జరపడానికి ఎవరు మిగలరు అని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్తో పూర్తి స్థాయి యుద్ధం చేయడం లేదని, పరిమిత చర్యలతో నిర్దేశిత లక్ష్యాలకే దాడులు జరుపుతున్నామని అన్నారు. అయితే యూరప్తో ప్రత్యక్ష సంఘర్షణ ఏర్పడితే పరిస్థితి పూర్తిగా మారిపోతుందని, ఆ సందర్భంలో రష్యా తన సంపూర్ణ శక్తి, ఆయుధ సామర్థ్యం, బలగాలతో బరిలోకి దిగుతుందని పుతిన్ హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు యూరోప్లో ఇప్పటికే పెరుగుతున్న ఉద్రిక్తతల నడుమ రష్యా నాటో సంబంధాలను మరింత కఠినంగా మార్చే అవకాశముందని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.